హాయ్ అందరికీ. నా దరిద్రం ఎట్లుంది అంటే, నేను చేసింది పీజీ, కానీ ఈ మిషన్ ఇలా నేర్చుకుంటా అని కల్లో కూడా అనుకోలేదండి. కాకపోతే మిషన్ గురించి తక్కువ అంచనా అని కాదు, కానీ ఇంకా ఎక్కడ కుట్టియాలన్నా సో ఎక్కడ చూసినా ఇంత అంత అని రేట్లు చెప్పేస్తున్నారు. సో అందుకనేసి బయట వాళ్ళే కాకుండా నాది నేను నేర్చుకుందామని ఒక ఆంటీని అయితే నేను ఇంత ఇస్తాను ఆంటీ, నాకు వచ్చేంతవరకు నేర్పివ్వు అంటే, సరే అమ్మ నేర్పిస్తాను అని చెప్పింది. సరేలే అని నేను ఆంటీ దగ్గర, సరే ఆంటీ మీరు, నాకు చిన్న పాప ఉంది కదా, సో పక్కనే అన్నట్టు ఆంటీ వాళ్ళది, సో తను అంత బిజీగా ఏం కాదు కాబట్టి నాకు నేర్పిస్తా అని చెప్పింది. సో చెప్తే సరే ఆంటీ నేను నేర్చుకుంటాను, ఖచ్చితంగా నేర్చుకుంటాను, నాకు నేర్పివ్వండి మరి అంటే, సరే అమ్మ నేను నీకు చిన్న పాప ఉంది కదా, సో నేనే ఇంటికి వచ్చి నేర్పిస్తాను అని అయితే చెప్పిందనమాట. సో ఇదేదో బాగానే ఉంది ఆంటీ కొంచెం మంచిదే, ఇంకా ఇంటికి వచ్చి నేర్పిస్తా అని అంటుంది కదా, మంచిగా నేర్చుకోవచ్చులే అని అనుకుంటే నా దరిద్రం ఎట్లుంది అంటే, సో ఆ ఆంటీ నాకు నేర్పియనికి రా ఆంటీ అని నేను ఫోన్ చేసినప్పుడేమో ఆ ఆంటీ బిజీగా ఉంటుంది. ఆ ఆంటీ ఫ్రీగా ఉండి నేను నేర్పిస్తా అమ్మాయి అంటే నాకు హెల్త్ బాగాలేక నేను 1 మంత్ ఏమో మా పుట్టింటికి అయితే వెళ్ళిపోయాను అనమాట. సో ఇక నేనేమనుకున్నా అంటే, ఇక పుట్టింటి నుండి వచ్చినాక అయితే ఎలాగో ఖచ్చితంగా నేర్చుకోవాలి, ఇంకా మనది మనకి యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. సో నాది నాకు కుట్టనీకి, ఇంకా పాప కూడా ఉంది కదా, సో మాది మేమన్నా కుట్టుకోవచ్చు, అంత వస్తే చాలు నాకు అని అనుకున్నా. ఒక బ్లౌజు అండ్ ఒక డ్రెస్ కటింగ్, ఒక బ్లౌజ్ కటింగ్ అండ్ మా పాపకి డ్రెస్సులు ఎలా కుట్టుకోవాలో అది నేర్చుకుందాం అనుకున్నా. సో నా దరిద్రానికి ఏమైంది అంటే, దరిద్రం దరిద్రం ఎందుకు అంటున్నానంటే మీరు వినండి, వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఏమైంది అంటే, సరే నేను 1 మంత్ ఉండేసి వచ్చిన అనమాట. ఉండేసి వచ్చినాక ఇంకా ఆంటీని అడిగిన, ఆంటీ నేను వచ్చేసిన ఇంకా నేర్పిస్తావా అంటే, సరే అమ్మ నేర్పిస్తా అని అన్నది. ఒక 2 డేస్ వచ్చింది. ఒక 2 డేస్ వచ్చినాక ఏమో ఆ అంకుల్కి హెల్త్ బాగాలేదు. ఆ అంకుల్కి హెల్త్ బాగాలేదు కదా అని ఆంటీ ఆ అంకుల్కి హెల్త్ బాగా అయినాక మళ్ళీ వచ్చింది. ఇంకా ఆంటీ ఏమో మా ఇంటికి రావడం లేదు కదా అని నేనే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా. ఇంకా పాప ఏమో బయట తిరిగేసి వద్దాం మమ్మీ, వెళ్దాం బయటికి తిరుగుదాం తిరుగుదాం అని అరుస్తూ ఉంటుంది అనమాట. తనకి బయట తిప్పాలంటే చాలా ఇష్టం అనమాట. సో నేనేం చేసిన అంటే, సో అక్కడ కొంచెం చూసినట్టు ఉంటుంది కదా, పాప వాళ్ళ ఇంట్లో అన్న ఆడుకుంటుందేమో అని తీసుకొని ఆ ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా. సో ఇక్కడ నేనేం చెప్పిన అంటే ఆంటీకి, ఇప్పుడు లాస్ట్లో ట్విస్ట్ ఉంటుంది అనమాట. పెద్ద ట్విస్ట్ అంటే అది పెద్ద ట్విస్టే అనమాట. సో ఇంకా ఈ ఆంటీ వచ్చేలా లేదు, ఇంకా నేను కూడా నేర్చుకునేలా లేను. సో ఆంటీ నేను ఒక బ్లౌజ్ ఇస్తాను మీకు, సో ఆ బ్లౌజ్ ఇచ్చిన దాన్ని బట్టి మీరు నాకు ఇట్లా పీసెస్ అయితే కట్ చేసి ఇవ్వండి. బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి, ఏంటిది హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి ఇలా అనేది చెప్పిన అనమాట. మీరు ఒక పీస్ కట్ చేసి ఇస్తే ఆ పీస్ని నేను దాచిపెట్టుకుంటా. సో నేను కట్ చేసుకోవాలి అనుకున్నప్పుడేమో ఇలా ఆ పీస్ని ఎలా కట్ చేశారో అలా కట్ చేసుకుంటా అని చెప్పిన అనమాట. సో సగం సగం కొన్ని డేస్ నేర్చుకున్న, పేపర్ కటింగ్ నేర్చుకున్నా అనమాట. సో అతను ఏం చెప్పిందంటే, అమ్మాయి నువ్వు పేపర్ కటింగ్ బాగానే చేస్తున్నావు కానీ కొంచెం ఇట్లా ఇది క్రాస్ కటింగ్ కాడ అది నెక్ కాడ అయితే కొంచెం చేయి తిరగట్లే అనమాట నాకు. సో నువ్వు కొంచెం అంటే కొన్ని రోజులు నేర్చుకుంటే వచ్చేస్తుంది, ఒకటే రోజులో అలా కటింగ్ అది క్రాస్ కటింగ్ అది రాదు. సో కొన్ని రోజులు అయితే నేర్చుకో అని చెప్పింది. సరే నేర్చుకుందాం అనే లోపే వాళ్ళు ఉండే ఓనర్ వాళ్ళు ఉంటారు కదా, ఆ ఓనర్ ఏమో ఇల్లు ఖాళీ చేసేయని అన్నారంట. ఇంకా చూసారా, ఇంకా టైం ఉంది కదా, ఇంకా ఆంటీ ఏడికి పోతుంది, నేను ఏడికి పోతున్నా, ఇంకా నేను ఖాళీగా ఆంటీ ఉంది కదా ఎప్పుడన్నా నేర్చుకుంటా అని అనుకుంటే ఆ ఆంటీని వాళ్ళ ఓనర్ ఏమో ఖాళీ చేసేయండి అమ్మ, వేరే ఎక్కడన్నా చూసుకోండి అని అన్నారంట. ఇక ఆంటీ అయితే వెళ్ళిపోతుందన్నమాట. ఆంటీ వెళ్ళిపోతుంది కదా అని ఇక నేనేమో ఒక పీస్ ఉండే నా దగ్గర బ్లౌజ్ పీస్ ఉండే, సో ఇలా కట్ చేసి పెట్టుకుంటున్నా అనమాట. సో నాకు చెప్పింది ఇలా ఇలా అని, కానీ మనం నేర్చుకున్న చెప్పింది నాకు ఓకే, నాకేం పర్లేదు. కానీ ఇక అంత కాజా పట్టీలంట, సైడ్ పట్టీలంట ఇవన్నీ నాకు అంతగా ఎక్కట్లే. అదే మనం దగ్గరుండి నేర్చుకున్నది వేరు. ఇలా ఇక ఇలా చేసి ఇలా ఇలా అంటే ఏం అర్థమవుతుంది, ఆమె నా పక్క నుండి ఇలా కట్ చేసుకోవాలి, ఇలా పెట్టుకోవాలి, అలా అలా అంటే అది వేరు. ఇప్పుడు పట్టీలన్నా కట్ చేసింది నాకు, బ్లౌజ్ పీసే కట్ చేసి ఇచ్చింది ఓకే. కానీ ఇంకా మన దగ్గరుండి మనిషి ఉండి అలా కాదు ఇలా అని చెప్పి నేర్పియడం వేరు కదా. సో నాకైతే నేను ఏం చేసినా కూడా నాకు దేవుడు ఎందుకో మరి ఇలా కావాలని నాకు నా అదృష్టం అలాంటిదో ఏమో, నేను ఏ పని చేసినా కూడా నేను ఒకసారి ఇంతకు ముందు కూడా కంప్యూటర్ నేర్చుకుందామని కొన్ని రోజులు జాయిన్ అయినా, అప్పటికే ఆ కంప్యూటర్ వాళ్ళు అది మొత్తం ఆఫే చేసుకున్నారనమాట. అది వాళ్ళకి సరిగ్గా రావట్లేదు, పీపుల్స్ ఎవరు రావట్లేదు అని ఆ షాప్ని, అదే కంప్యూటర్ క్లాసెస్ రూమ్ ఉంటుంది కదా, ఆ రూమ్ని క్లోజ్ చేసుకున్నారు. తర్వాత ఇదేమో ఇలా అయిపోయింది. ఇంకా నేను నేర్చుకుంటానో ఏంటో, ఇంకా నాకు అదే భయం వేస్తుంది. ఇంకా నా నా కొరకన్నా నేర్చుకుందామని చాలా ఇంట్రెస్ట్ ఉండే. నాకు ఇంట్రెస్ట్ ఇది. నేను ఇంటర్ చేస్తున్నప్పుడు కూడా మా అన్నయ్యకి చెప్పిన అనమాట, అన్నయ్య నేను ఫ్యాషన్ డిజైనింగ్ చేస్తా అని చెప్పిన. కాకపోతే ఫ్యాషన్ డిజైనింగ్ సైడ్ అంతా ఏమి ఉండదురా, మంచిగా పీజీ చేసుకో డిగ్రీ చేసుకో అంటే పీజీలు డిగ్రీలు చేసుకుంటా కూర్చున్నా, దానికి ఏం లాభం లేకుండా పోయింది నాకైతే. ఇక పాప ఉండేసరికి ఇంకా పాపతోనే సరిపోతుంది. ఇక పోయి నేను బయట పోయి జాబ్ చేసేటట్టున్నానా? ఇక పాప తర్వాత ఇంకో <laughs> ఇలా ఈ పిల్లలతోనే ఇంకా వాళ్ళ స్కూల్కి వాళ్ళకి వీళ్ళకి ఇంకా ఇంట్లో వర్క్, ఇంకా నాకు జాబ్ చేయనీకి ఇంకెక్కడుంది చెప్పండి. సో జాబ్ చేద్దామన్నా ఫస్ట్ రావాలి కదా. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఈ కాంపిటీషన్లో మనకు జాబ్ రావాలంటే, గవర్నమెంట్ జాబ్ రావాలంటే చాలా కష్టం. సో ఇష్టంతో చేస్తే కష్టమేం కాదు, కానీ జాబ్ చేయాలంటే నాకైతే చాలా ఏమంటారు స్ట్రాంగ్ ఉండాలి. నేను అంత స్ట్రాంగ్ అయితే కాదు, జర్నీ పడదు నాకు, హెడేక్ వచ్చేస్తుంది. ఒక్కరోజు జర్నీ చేస్తేనే నాకు హెడేక్ అంతా వాసిపోతుంది హెడ్ అంతా. అలాంటిదిగా రోజు డైలీ డ్యూటీ చేసి అది చేసి ఇది చేసి యాడ చేసేస్తాను. ఇంకా నా అదృష్టం అలా ఉంది అన్నమాట. సో పీజీ చేసినంత ఈజీ కాదు నాయన గోలీ సోడా కొట్టడం అంటే. నారాయణ ఇది ఉంటుంది కదా అది బన్నీ సినిమాలో, అలా అయిపోయిందన్నమాట నా పరిస్థితి. సో ఏది నేర్చుకుందామన్నా కూడా నాకు అలానే అవుతుంది, అసలు ఎందుకో ఏమో. ఇంకా ఏం చేస్తానో చూడాలి. నేనైతే ఇలా ఖచ్చితంగా నేర్చుకోవాలి, నాది నేను కుట్టుకొని కన్నా నా బ్లౌజులు నేను స్టిచ్ చేసుకోవడం అన్నా నేర్చుకోవాలి అని ఉంది. కానీ అది ఏం చేస్తుందో ఇంకా నేనేం చేస్తానో. పాపం ఆంటీ వాళ్ళు అయితే ఖాళీ చేస్తున్నారనమాట. సో ఇంకా ఇంకో 1 వీక్ ఉంది, ఈ 1 వీక్లో అన్న నేర్చుకుందామంటే నా పాప నాతో ఉండేటట్టు లేదు. ఇక వాళ్ళు సహకరించాలి కదా మనకి. సో పాప అయితే అస్సలే ఇక అక్కడే నేను ఆంటీ కట్ చేస్తుంటే కొద్దిసేపు టీవీ పెట్టినాను, కొద్దిసేపు ఉన్నది, మళ్ళీ వచ్చింది ఫోన్ తీసింది, అటు పడేసింది ఇటు పడేసింది. ఎట్లనో ఏదో చేసి పీస్ అయితే కట్ చేస్తున్నా అనమాట. ఇలా కట్ చేసుకోవాలంట. నేను కాదు కట్ చేసేది, ఆ ఆంటీ అనమాట. ఇట్లా చూపిస్తుంది నాకు, నువ్వు ఇట్లా కట్ చేసుకో అని. సరే అని అయితే చెప్పినా కానీ నాకు ముక్కు అర్థం కాలేదు. మనం కట్ చేయడం వేరు, మన దగ్గర కూర్చొని కట్ చేయడం వేరు కదా. సో మన చేతితోని మనం ఇలా అలా అని కట్ చేసుకోవడం వేరు. సో నేను ఇది వీడియో కూడా తీసుకున్నాను అనమాట. సో ఎప్పుడన్నా నాకు కావాలి అంటే ఇలా తీసుకుంటాను ఆంటీ నేను, నాకు ఎప్పుడన్నా కావాలి అంటే నేను పెట్టుకుంటా అంటే సరేరా తీసుకో అని చెప్పింది. మీకు ఎవరికైనా అర్థమైతే మీరు కూడా ట్రై చేయండి. ఏముంది అర్థం కాకపోవడానికి ఏం లేదు, కానీ కొంచెం టైం పడుతుంది అన్నమాట ఎవరికైనా. ఫస్ట్ ఈ ఆంటీ అయితే ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంది, తర్వాత బ్యాక్, తర్వాత ఫ్రంట్ ఇలా కట్ చేసి అన్ని సైడ్కి అయితే పెడుతుందన్నమాట. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి. సో మొత్తానికైతే ఇది అన్నమాట జరిగింది నా స్టోరీ. సో మీరు బయట ఏమన్నా నమ్ముతారా? సో ఇలాంటి నేను ఏం చేసినా మరి నాకు ఎందుకు అన్నీ ఆటంకాలే. నేను ఏం చేద్దామన్నా నాకు అన్నీ ఆటంకాలే ఎదురొస్తాయి అన్నమాట. ఈ పాటికి నేర్చుకునేదాన్నేమో, నాకు హెల్త్ బాగుండి ఉంటే ఈ పాటికి నాకు వచ్చేసేదేమో. ఆ 1 మంత్ నేను ఇక్కడే ఉండి ఉంటే ఇప్పటివరకు ఈ బ్లౌజ్ వచ్చేసేదేమో. ఆ విధంగా అటు బాలే ఇటు బాలే అని తిరిగి తిరిగి వచ్చేసరికి ఆంటీ ఇక్కడ ఉండకుండా పోతుంది. ఇంకా వేరే ఆంటీని అడిగితే ఆమె అయితే 10,000 అడుగుతుంది. ఒక్క ఇది నేర్పియనికి 10,000 అడుగుతుందన్నమాట. 10,000 ఇస్తావా నేర్పిస్తా నేను అని అంటుంది. 10,000 ఇచ్చి నేర్చుకునే అంత ఉందా నాకు? ఏం చేస్తాం ఇంకా మనకి లేనిది. అందుకే అంటారేమో, నీ రాతలో ఉన్నది ఏటుకు పోదు, నీ రాతలో లేనిది నువ్వు ఎంత ట్రై చేసినా రాదు అంటే ఇదేనేమో. నేను ఎప్పటి నుండో అనుకుంటున్నానండి ఇది, నా డిగ్రీ అయిపోయినప్పటి నుండి, నాకు పెళ్ళి కాకముందు నుండే అనుకుంటున్నా నేను నేర్చుకోవాలి నేర్చుకోవాలి, సో నాది నేనన్నా స్టిచ్ చేసుకొని కన్నా నేర్చుకోవాలి నేర్చుకోవాలి అని ఎంతో ట్రై చేసినా కానీ ఈ కళ నాది నెరవేరకపోతుందన్నమాట. సో ఫోన్లో చూసి అన్న నేర్చుకోవచ్చు అని అంటారు చాలామంది. నేర్చుకోవచ్చు కానీ మనకు మన పక్కన ఉండి నేర్పేదానికన్నా ఎక్కడో ఉండి నేర్పేది అది అంత తొందరగా రాదు అన్నమాట. వస్తుంది కాకపోతే అంత తొందరగా రాదు అని నా ఫీలింగ్. మీరేమనుకుంటారో నాకు తెలీదు. సో నేర్చుకోవచ్చు, చూద్దాం నేను నేర్చుకుంటానా లేదా అనేది ఇంకా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానన్నమాట. సో వీడియో ఈ ఆంటీ ఏం చెప్పిందంటే, సో ఇది కట్ చేసినా కదా ఒకసారి నేను కుట్టడం కూడా చూసుకో నువ్వు, నీకు కొంచెం ఇది ఇట్లా కట్ చేసుకున్నా ఎప్పుడన్నా అవసరం వస్తుంది కదా, సో నేను కుడుతుంటే అది స్టిచ్ చేస్తుంటే చూడు, నువ్వు చూసి నేర్చుకుంటావో లేదో చూద్దాంలే, ఒకరోజు రా మరి, ఇంకా నాకు టైం ఉంది కదా ఖాళీ చేసేంతవరకు రా నువ్వు అని అన్నది. కానీ ఇక ఆమె సామాన్లు సర్దుకోవడం అది ఇది బిజీగానే ఉంటుంది కదా. సో చాలా బాధేస్తుంది అన్నమాట. ఏం చేస్తున్నో ఏమో, నాకు అన్నీ ఇదే వీడియో మొత్తం ఇదే ఉంది, నా బ్యాడ్ లక్ ఏమో. నచ్చితే ట్రై చేయండి మీరు కూడా. వీడియో యూస్ఫుల్ అనే అనుకుంటున్నాం నేనైతే, మీకు యూజ్ అయితే చూడండి.
Bye bye. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికన్నా నచ్చాలన్నా, సారీ, ఎవరికన్నా కావాలన్నా చూడండి. బ్లౌజ్ మొత్తం కట్ చేసి చూపిస్తుంది ఆంటీ ఇక్కడ. అయిపోయింది ఇక లాస్ట్ వరకు అయిపోయింది. హ్యాండ్స్ ఫస్టే హ్యాండ్స్ కాజా పట్టీలంట, సైడ్ పట్టీలంట, ఇంకా బ్యాక్.